హలో నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇగో చూస్తున్నారు కదా, అదే మన మినరల్ వాటర్ బండి. మనమైతే ఆ బండికే పోయేది. ఆ బండి గురించి అయితే కొన్ని విషయాలు మీకు చెప్తాను చూడండి. అంటే ఎలా స్టార్ట్ చేస్తారో, గేర్లు కానీ అవన్నీ కానీ చిన్న రివ్యూ అయితే మీకు చెప్తాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? బండి కాడికి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు
బండిలోకి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ బండి గురించి అయితే ఒక చిన్న ఇన్ఫర్మేషన్, చిన్న రివ్యూ అయితే చెప్తాను ఫ్రెండ్స్ మీకు. ఎందుకైనా మీరు ఒకసారి ఈ బండి గురించి తెలుసుకోండి, ఫ్యూచర్లో మీకు ఎప్పుడైనా సరే పనికి వస్తుంది ఈ బండి. ఈ బండి మోడల్ వచ్చేసి Bajaj Maxima బండి. ఇది 2019 మోడల్లో, కొద్దిగా ఓల్డ్ మోడల్ ఇది. ఇప్పుడైతే న్యూ మోడల్ వస్తున్నాయి. ఇది పాత మోడల్ కాబట్టి ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ అయితే మనకి డాష్ బోర్డ్ ఇచ్చాడు. ఇప్పుడైతే కొత్తగా న్యూ మోడల్కి అయితే ఈ సెంటర్ సర్క్యులేషన్లో వస్తున్నాయి. 2024 మోడల్ సెంటర్లో వస్తున్నాయి. ఆ బండి గురించి కూడా మీకు నేనైతే ఎడన్నా చేసి ఆ బండి గురించి కూడా చెప్తా ఫ్రెండ్స్. ప్రస్తుతానికి ఈ బండి గురించి చెప్తాను. 2019 మోడల్లో ఓల్డ్ మోడల్ గురించి ఒకసారి తెలుసుకోండి మీరు, ఎందుకైనా మీకు ఫ్యూచర్లో పనికి వస్తుంది. ఎడన్నా బండి తీయాలన్నా ఎందుకైనా పనికి వస్తుంది, ఓకేనా? ఇది డాష్ బోర్డు. ఇది వచ్చేసి మనకి 80 ఉంటుంది స్పీడు, మనం 40 ఎటు పోతాము. మీకు తెలిసిందే, ఇది తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళకైతే తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఇవన్నీ తెలిసే ఉంటుంది మీకు. ఈ దీని గురించి మాత్రమే చెప్తాను చూడండి. ఒకసారి తాళం ఆన్ చేస్తాను. తాళం అయితే దీనికైతే కింద సైడ్ ఉంది చూడండి ఫ్రెండ్స్. తాళం ఆన్ చేసాం కదా, ఇదైతే మార్క్ ఉంది కదా, ఇది రింగులు రింగులుగా, ఇదైతే ఆయిల్. ఇది మనకి ఇంజిన్కి అయితే సరఫరా అయ్యేదానికైతే ఆయిల్. ఇది ఆరిపోయినాక స్టార్ట్ చేసుకోవాలి మన ఇంజిన్. ఇప్పుడు ఆరిపోద్ది, ఒక 5 సెకండ్స్లో ఆరిపోయింది కదా. ఇప్పుడైతే బండి మనం స్టార్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే ఇట్లా పైకి లేపి ఇట్లా అయితే స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామంటే ఒక చేతితో అయితే మన సెల్ పెట్టుకోవడం ఫ్రెండ్స్, ఒక చెయ్యి ఉండదు స్టార్ట్ చేసేదానికి మనకు అవకాశం లేదు. ఎడ కొట్టినా స్టార్ట్ అవుతుంది చూడండి. తాళం తిప్పాలిట, ఇటు తాళం బటన్ బండి అయితే స్టార్ట్ చేస్తున్నాం చూడండి. స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్. అటైతే బండి మనం స్టార్ట్ చేసుకోవాలి. ఇదైతే స్టాప్ బటన్, ఇదైతే స్టాప్ బటన్, అట్లా స్టాప్ చేసుకోవాలి. బండి అయితే స్టార్ట్ చేసాం కదా ఫ్రెండ్స్. ఇందాల ఆపేస్తాము. గేర్ల సిస్టమ్ అయితే గేర్లు చెప్తా చూడండి మీకు. ఇదిగో పైకి దీనికి మష్టానికి ఇట్లా పైకి ఎత్తాలి. పైకి ఎత్తే రివర్స్ గేర్ పడుతుంది దీనికి. నేను ఒక చేతితో సెల్ పెట్టుకున్నాను, అందుకని మీకు చీపిలేకపోతున్నాను.
చేత్తో ఇట్ట పట్టుకొని ఇక్కడ ఉంది కదా రివర్స్ మోడల్లో, ఒక చేతి దాన్ని పైకి లేపెట్టుకొని అట్టంటే పట్టున పడిపోద్ది, పట్టున వెనక్కి పడిపోద్ది, అంతే సప్పని రివర్స్ వచ్చేస్తుంది. ఫస్ట్లో నాకు తెలియక ఆడ తెలియక ఇట్టా ఇట్టా అంటా అన్న, అది కానీ పడలేదు. తర్వాత తెలుసుకున్నాక తర్వాత ఇట్టు పట్టుకొని దీన్ని ఇట్లా అయితే పట్టున పడిపోద్ది, మన బండి రివర్స్కి వచ్చేస్తుంది మనకి. తర్వాత మామూలుగా ఫస్ట్కి నోటలకైతే మధ్యలోకి పెట్టేసుకోవచ్చు. నోటల్లో తర్వాత ఫస్ట్ గేరు, సెకండ్ గేరు, తర్వాత థర్డ్, తర్వాత 5. కింద కనిపిస్తుంది కదా, కింద ఇదిగో ఐదో గేరు, ఇది ఐదో గేరు. ఇది మొత్తం 5 గేర్లు ఉంటాయి ఫ్రెండ్స్. దానికైతే 4 గేర్లు ఒక రివర్స్ వస్తుంది, దీనికైతే 5 గేర్లు ఒక రివర్స్, మొత్తం 6 వస్తాయి ఫ్రెండ్స్ దీనికి. అర్థమైంది అనుకుంటా ఫ్రెండ్స్, బాగా తెలుసుకున్నారు కదా. అలా స్టార్ట్ చేసుకోవాలి మనం. ఇది రివర్స్ వీటి గురించి చెప్పాను కదా, తెలుసుకోండి. తర్వాత ఇదైతే మిల్లర్, ఇది మనం అద్దానికి వేసుకునేది. తర్వాత ఇది సిగ్నల్ వేసుకునేది, ఇది లైట్లు వేసుకునేది. ఇదైతే ఇది పవరు, ఇది పవరు. ఒకవేళ మీరు మళ్ళీ అయినా సరే ఒకసారి చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, బండి గురించి కొన్ని చెప్పాను కదా, నెక్స్ట్ ఏదైనా వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్, ఓకేనా? Okay, bye friends, next video.